చికెన్ పకోడీని ఈజీగా అండ్ క్రిస్పీగా షాప్లో చేసుకునేలాగే ఎలా చేయాలో సింపుల్ మెథడ్లో చూపించేస్తాను రండి. హలో మాస్టారు, ఏమండి మేడం గారు, welcome back to మన ఛానల్. ఫస్ట్ చికెన్ని టూ టైమ్స్ వాష్ చేసుకోండి. నేను తీసుకున్న చికెన్ పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ ఉంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల కొరికి పట్టుకునే పని లేకుండా ఒకటే నోట్లో వేసేసుకోవచ్చు. చూడండి, నేను అక్కడ చూపిస్తున్న విధంగా ఆ సైజులో కట్ చేసుకోండి. మరీ అంత చిన్నవి వద్దు అనుకుంటే ఒక పీసు టూ పీసెస్లా కట్ చేసుకోండి, సరిపోతుంది. అన్నిటినీ అలా పీసెస్గా కట్ చేసుకొని బౌల్లో వేసుకోండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. శనగపిండి టూ టీ స్పూన్స్ వేసుకోండి. బియ్యం పిండి కూడా టూ టీ స్పూన్స్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ వన్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. One spoon ginger garlic paste, one spoon salt, one spoon chilli powder, one spoon chicken masala, half spoon పసుపు వేసుకోండి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి. షాప్లో తిన్నట్టు కలర్ఫుల్గా కనిపించాలంటే ఈ టైంలోనే ఫుడ్ కలర్ని వేసుకోండి, అది పూర్తిగా ఆప్షనల్. ఒక నిమ్మ చెక్కను తీసుకొని వేసుకోండి, వన్ స్పూన్ సరిపోతుంది. మొత్తం కలిసేలా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి, జస్ట్ తడవాలి అంతే. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోండి. నేను కొంచెం కొత్తిమీరను వేస్తున్నాను, నా దగ్గర కరివేపాకు పుదీనా లేదు, సో అందుకని కొత్తిమీరను వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బాగా మ్యారినేట్ అవుతుంది. మీరు దేంట్లో పకోడీని ఫ్రై చేయాలనుకుంటున్నారో ఆ ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పకోడీలా ఒక్కొక్కటి వేసుకోండి. మీరు తీసుకున్న ప్యాన్లోని ఎన్ని సరిపోతాయో అన్ని చూసుకొని వేసుకోండి. ఒక్కొక్కటి వేరువేరుగా దూరం దూరంగా వేసుకోండి. పకోడీ కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోండి చూసుకొని. మొత్తాన్ని టర్న్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా బ్రౌనిష్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత మెల్లిగా తీసేసుకోండి. ఆయిల్ని సైడ్ పెట్టేసి ఆయిల్ పోయిన తర్వాత తీసేసుకోండి. ఫస్ట్ వాయి మొత్తం తీసేసుకున్న తర్వాత సెకండ్ వాయిని కూడా వేసుకోండి. సేమ్ ఒక్కొక్కటి దూరం దూరంగా విడివిడిగా వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. వాటిని కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. మన tasty crispy chicken pakodi is ready. Taste మాత్రం సూపర్ ఉంది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Like and share and subscribe to my channel. Take care. Bless me all.